శ్రావణ మాసం అంటేనే పండుగల పర్వదినాలు. ఈ నెలలో వచ్చే పండుగలు, పర్వదినాలు అన్నీ మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడతాయి. వాటిలో అత్యంత ముఖ్యమైనది, మహిళలకు ఎంతో ఇష్టమైనది వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు శుక్రవారం నాడు జరుపుకుంటారు. అష్టైశ్వర్య ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని వరాలిచ్చే తల్లిగా కొలిచే ఈ పండుగ మహిళల జీవితంలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. కేవలం ధన సంపద మాత్రమే కాకుండా జ్ఞానం, ఆరోగ్యం, శాంతి వంటి అన్ని రకాల సంపదలను ప్రసాదించే శక్తి వరలక్ష్మీదేవికి ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతం ఆచరించడానికి కఠినమైన నియమాలు అవసరం లేదు, కానీ నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత, పవిత్రమైన మనసు ఉండాలి.
ఈ సంవత్సరం ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం జరుపుకొనున్నాం. ఈ పవిత్రమైన రోజున మహిళలు కొన్ని ప్రత్యేకమైన రంగుల చీరలు ధరించి పూజ చేయడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుందని, భర్త సంపాదన పెరిగి కుటుంబం సుఖసంతోషాలతో ఉంటుందని పండితులు చెబుతారు. తెలుపు రంగు, ఆకుపచ్చ రంగులను వరలక్ష్మీ వ్రతానికి అత్యంత శుభప్రదమైనవిగా పరిగణిస్తారు. తెలుపు రంగు ప్రశాంతతకు, స్వచ్ఛతకు చిహ్నం. అలాగే ఆకుపచ్చ రంగు సంతోషం, శ్రేయస్సు, సమృద్ధికి సంకేతం. అమ్మవారికి ఈ రంగులంటే చాలా ప్రీతి. అయితే కేవలం తెలుపు చీర కాకుండా తెలుపు రంగులో బంగారు అంచు లేదా డిజైనున్న చీరను ధరించడం మరింత మంచిది. అలాగే లేత ఆకుపచ్చ లేదా ముదురు ఆకుపచ్చ రంగు చీరలను కూడా ధరించవచ్చు. ఈ రంగు దుస్తులు ధరించి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది కోరుకున్న కోరికలు నెరవేరుతాయని పెద్దలు చెబుతారు. ఈ వ్రతాన్ని కేవలం వివాహిత స్త్రీలు మాత్రమే కాకుండా అవివాహిత యువతులు కూడా ఆచరించి మంచి భర్త లభించాలని, తమ జీవితం ఆనందంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి ఈ పూజలో పాల్గొనడం వల్ల వారి మధ్య అనుబంధం కూడా బలపడుతుంది. అంతేకాకుండా మహిళలు చేసే ఈ పూజలు వారిలో ఒక ఆత్మవిశ్వాసాన్ని, తమ ఇంటిని సంరక్షించుకోవాలనే భావనను పెంపొందిస్తాయి. వరలక్ష్మి వ్రతం ఆచరించిన ప్రతి మహిళ కూడా మహాలక్ష్మి స్వరూపమే అని చెప్పవచ్చు. ఈ వ్రతం వెనుక ఒక అందమైన కథ ఉంది. పూర్వం కైలాస పర్వతంపై శివపార్వతులు కొలువయ్యుండగా పార్వతీదేవి పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది: స్వామీ, ఈ లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే పుత్రపౌత్రాది సంపదలు, సౌభాగ్యాలు పొంది సుఖంగా ఉంటారో దయచేసి నాకు తెలియజేయండి అని వేడుకుంటుంది. అప్పుడు శివుడు, దేవి, స్త్రీలకు సకల సౌభాగ్యాలను ప్రసాదించే ఒక గొప్ప వ్రతం ఉంది. దాని పేరే వరలక్ష్మీ వ్రతం. దీనిని శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలి అని చెబుతాడు.
శివుడి మాటలకు పార్వతి ఆశ్చర్యపోయి, నాథా, ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ఇంతకు ముందు ఎవరైనా చేశారా? దాని గొప్పదనం ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు శివుడు వరలక్ష్మి వ్రతం యొక్క విశేషాలను వివరిస్తూ ఒక కథ చెప్పడం మొదలుపెడతాడు. పూర్వకాలంలో మగధదేశంలో కుండిన అనే ఒక అందమైన పట్టణముండేది. ఆ పట్టణంలో చారుమతి అనే పేరుగల ఒక బ్రాహ్మణ స్త్రీ నివసించేది. ఆమె అత్యంత పతివ్రత, ఉత్తమ గుణాలు గలది. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి భర్తను దైవంగా భావించి పూజించేది. అత్తమామలకు సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసేది. ఆమె మృదువైన మాటలు, వినయం, విధేయత శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో నచ్చాయి. ఒకరోజు శ్రీ మహాలక్ష్మీదేవి చారుమతికి కలలో ప్రత్యక్షమై, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ భక్తి, నీ సేవ నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజిస్తే నీకు కోరిన వరాలు ప్రసాదిస్తాను అని చెప్పి అదృశ్యమవుతుంది. నిద్రలేవగానే చారుమతి తన కలను గురించి భర్తకు, అత్తమామలకు చెబుతుంది. వారంతా చాలా సంతోషించి తప్పకుండా ఆ వ్రతాన్ని ఆచరించమని ప్రోత్సహిస్తారు. చారుమతి తన చుట్టూ ఉన్న ఇరుగుపొరుగు మహిళలకు కూడా ఈ వ్రతం గురించి చెప్పి వారందరినీ కలిసి వ్రతం కోసం ఎదురుచూడసాగారు. ఆశ, ఉత్సాహంతో వారు శ్రావణమాసం ఎప్పుడు వస్తుందా అని రోజులు లెక్కపెట్టుకోవడం మొదలుపెట్టారు. ఈ వ్రతం మహిళలందరినీ ఒక చోట చేర్చి వారి మధ్య ఐకమత్యాన్ని, సౌభ్రాతృత్వాన్ని కూడా పెంపొందిస్తుంది. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రానే వచ్చింది. చారుమతితో పాటు ఇతర మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పట్టువస్త్రాలు ధరించి పూజకు సిద్ధమయ్యారు. అందరూ చారుమతి ఇంట్లో చేరి పూజకు ఒక మండపం ఏర్పాటు చేసి అక్కడ కొత్త బియ్యం పోసి కలసం పెట్టి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. భక్తి శ్రద్ధలతో పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతాభవ సర్వదా అనే శ్లోకంతో అమ్మవారిని పూజించారు. 9 సూత్రాలతో చేసిన తోరణాన్ని కుడిచేతికి కట్టుకున్నారు. అనేక రకాల పిండివంటలు తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. పూజ పూర్తయిన తర్వాత వారంతా ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టారు. మొదటి ప్రదక్షిణ చేయగానే వారి కాళ్లకు అందమైన గజ్జెలు, పట్టీలు వంటి ఆభరణాలు ధగధగలాడాయి. రెండవ ప్రదక్షిణ పూర్తి కాగానే వారి చేతులకు విలువైన నవరత్నాల కంకణాలు, గాజులు వెలిగిపోయాయి. మూడవ ప్రదక్షిణ పూర్తయిన తరువాత వారంతా సర్వాభరణ భూషితులై కనిపించారు. అంతేకాకుండా చారుమతి నివసించే ఇల్లుతో పాటు ఇతర మహిళల ఇల్లు కూడా బంగారుమయమయ్యాయి. వారికి రథాలు, గుర్రాలు, ఏనుగుల వంటి వాహనాలు ప్రాప్తించాయి. చారుమతి, ఇతర మహిళలు శాస్త్రోక్తంగా పూజను పూర్తిచేసి బ్రాహ్మణులకు దానాలు ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఆ రోజు నుంచి చారుమతి, ఆమె స్నేహితులు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వరలక్ష్మీ వ్రతం ఆచరించి పుత్రపౌత్రాది సంపదలతో, ధన కనక వస్తు వాహనాలతో సుఖ సంతోషాలతో జీవించారు. ఈ కథను ముగించిన శివుడు పార్వతీదేవితో, దేవి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని ఆచరించినా, ఇతరులకు చెప్పి చేయించినా సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ కథను విన్నా చదివినా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం పొంది కార్యసిద్ధి కలుగుతుంది. సూతమహాముని ఈ కథను శౌనకుడు ఇతర మునులకు చెబుతూ చారుమతి తన మంచి మాత్రమే కాకుండా ఇతరుల మంచి కూడా కోరుకుంది. అటువంటి స్వచ్ఛమైన మనసుతో పూజిస్తే అమ్మవారు ఇంకా ప్రసన్నమై కోరుకోని వరాలను కూడా ప్రసాదిస్తుంది అని వివరించాడు. ఈ కథ వరలక్ష్మి వ్రతం యొక్క గొప్పతనాన్ని, స్వచ్ఛమైన మనసుతో చేసే పూజలకున్న శక్తిని మనకు తెలియజేస్తుంది. ఈ పవిత్రమైన రోజున మహిళలు, పిల్లలు, పెద్దలు కూడా ఆకుపచ్చ లేదా తెలుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసి లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో జీవించాలి. ఈ వ్రతం కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, అది మన జీవితానికి ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. ఐశ్వర్యం, జ్ఞానం, ఆరోగ్యం, ఆనందం వంటివి కేవలం ధనం ద్వారా మాత్రమే కాకుండా భక్తి, నమ్మకం, మంచి మనసు ద్వారా కూడా ఈ వ్రతం తెలియజేస్తుంది. వరలక్ష్మీ వ్రతం యొక్క విశేషం ఏమిటంటే ఇది స్త్రీలకు ఒక ఆత్మవిశ్వాసాన్ని, తమ కుటుంబం కోసం ఏదైనా చేయగలమనే ధైర్యాన్ని ఇస్తుంది. తమ ఇంటిల్లిపాది క్షేమం కోరుతూ మహిళలు చేసే ఈ పూజలు వారిని మరింత బలవంతులుగా, గొప్పవారిగా మారుస్తాయి. ప్రతి సంవత్సరం ఈ వ్రతం ఆచరించడం ద్వారా కుటుంబంలో సంతోషం, శాంతి, సమృద్ధి నిలుస్తాయి. కాబట్టి ఈ పవిత్రమైన రోజున అందరూ కలిసి వ్రతం చేసి అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.